యావత్తు హిందూ సమాజానికి మీరు క్షమాపణ కోరాలని నేను డిమాండ్ చేస్తున్నాను. యాజ్ ఏ ఒక సెక్యులర్ ముస్లింగా. ప్రచార కార్యక్రమాలు ఉంటాయి, అంటే హిందూ ధర్మం కార్యక్రమం అని, ఇస్లామిక్ ధర్మం కార్యక్రమం అంటే ఇస్తిమా అంటాం. క్రైస్తవుల ధర్మంలో ప్రచారం అంటే సువార్త సభ అని పవిత్రమైన సభలు నిర్మిస్తారు. అలాంటి సభల్లో హైందవ శంఖారావం ఒక మతాన్ని సంబంధించి భారీ బహిరంగ సభ, అది మా హిందూ సోదరులైనటువంటి హిందువుల సభ. మన Y C P ex M L A Sai Prasad Reddy గారు, మీరు ఒక హిందూ జాతిలో పుట్టి అలాంటి పవిత్రమైన హిందూ సభ గురించి మీరు హేళన చేసి మాట్లాడే విధంగా మాట్లాడినారు కాబట్టి అది ఎంతవరకు సమంజసం? మీకు వయసు తగ్గ మాట్లాడతారు అనుకున్నాను, కానీ మీరు మాట్లాడే మాటలు చూస్తే మీ వయసుకి అది తగ్గ మాటలు కావని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. పార్థసారథి గారు ఒక హిందూ మతంలో పుట్టినందుకు, ఆ హిందూ ముద్దు బిడ్డగా, ఆ హిందూ జాతిలో పుట్టినందుకు, ఆ హిందూ ధర్మం యొక్క పవిత్రతను ప్రచారం చేయడానికి కష్టపడి కష్టపడి వెళితే మీరు ఎద్దేవా చేయడం, కించపరచడం అది సమంజసం కాదు అని నేను మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. మా సాయి ప్రసాద్ రెడ్డి గారు, మీ జీవితంలో ముప్పై ఏండ్ల చరిత్రలో ఇలాంటి సభలు ఎక్కడైనా నిర్వహించినారా? మన భారతదేశంలో ఎన్నో మతాలు, కులాలు ఉన్నాయి. వాళ్ళ మత పెద్దలకు అతి ఉన్నతమైన స్థానం కల్పిస్తాం. ఎందుకంటే ప్రతి ధర్మంలో మా ముస్లిమ్స్లో సయ్యదులు ఉన్నారు. మేమేం చేస్తాము, మా సాహెబుల మా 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 గురువులు అని చెప్పి వాళ్ళకి మేము అతి ఉన్నతమైన స్థానంలో నిలబడిచ్చి మేము కింద కూర్చుంటాం. అదే క్రైస్తవుల్లో చర్చ్ ఫాదర్స్ ఉన్నారు, వాళ్ళు చర్చ్లో ప్లే ప్లే చేస్తారు కాబట్టి మా క్రైస్తవ సోదరులు ఏం చేస్తారు, ఫాదర్కి ఒక ఉన్నతమైన స్థానంలో ఇచ్చి మేము కింద కూర్చుంటాం. మీరు ఈ హైందవ శంఖారావం సభ చూస్తే స్వాములు, పీఠాధిపతులు, అతిరథ మహారథులు, స్వామీజీలు పైన కూర్చున్నారు. మా సాయి మా సాయి ప్రసాద్ రెడ్డి గారికి ఇంగిత జ్ఞానం కూడా లేదు. ఏమైనా పొలిటికల్ వేదికనా? అది కాదు. అక్కడ అంతమంది మేధావులు, స్వాములు ఉన్నారు కాబట్టి మా పార్థసారథి గారు కింద కూర్చొని ఒక సేవకుడుగా కింద కూర్చున్నాడు. అలాంటి మనసు ఉన్న వ్యక్తి పార్థసారథి. మరి మీరు మా హిందూ సోదరులు ఏదైతే ఆ పవిత్రమైన సభ పెట్టినారో దాన్ని హేళంగా మాట్లాడి, నువ్వు ఎందుకు పోయినావు అక్కడ, నువ్వు చందాలు ఎత్తినావు, చందాలు ఎత్తింది ఏమైనా ప్రూఫ్ ఉందా? ఈరోజు ఏ మంచి కార్యక్రమం చేయనా చేసినా గణపతి విగ్రహాలు కూర్చోపెట్టిన పెట్టాలంటే కూడా ఒక పవిత్రమైన మనసుతో ఎవరైనా ఒక రూపాయి చందా ఇస్తే కూడా తీసుకుంటారు. కానీ మీరు అలాంటి మత ప్రచారంకి ఎప్పుడు పోలే. కానీ పోయే వాళ్ళకి మీరు ఇట్లా కించపరిచే మాట్లాడడం అది మీ మీకు వయసు పెరిగింది కానీ బుద్ధి పెరిగలే మీకు.
మీరు యావత్తు హిందూ సమాజానికి మీరు క్షమాపణ కోరాలని నేను డిమాండ్ చేస్తున్నాను. యాజ్ ఏ ఒక సెక్యులర్ ముస్లింగా మీరు యావత్తు హిందూ సమాజానికి అంతా మీరు కించపరిచిస్తున్నారు అని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. చందాలు పవిత్రమైన మనసుతో ఇస్తే ఎవరన్నా తీసుకోవచ్చు. ఇప్పుడు మేము దర్గా ఉరుసు చేస్తాము, చేస్తే మాకు కూడా ఎవరన్నా చందా ఇస్తారు. ఆయన ఇస్తేనే కదా తీసుకుని ఉండేది, తప్పేముంది దాంట్లో? ఇంత పెద్ద సభ దాన్ని సక్సెస్ చేయాలంటే దాతలు ఎవరైనా రాని కంపల్సరీ చందా ఇచ్చింటే తీసుకుని ఉంటారు. అంతేగాని ఆయనకి ఏమైనా బ్లాక్మెయిల్ చేసి ఆయన అడిగినాడా
అక్కడ అక్కడ కార్యక్రమం నిర్వహించే వాళ్ళు వేరే ఒక సంస్థ, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వాళ్ళు చందాలు వసూలు చేయడం కాదని మళ్ళీ ఈయన కూడా ఎమ్మెల్యే ద్వారా కూడా పర్సనల్ గా వసూలు చేసినారని చెప్పేసి ఆయన ఆరోపణ.
అని. ఇప్పుడు ఇతని తెలంగాణకు పోయి ఆడ ఒక ఎనిమిది నెలల నుంచి ఉండి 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 ఇప్పుడు ఏం మాట్లాడాలనేది అర్థం కావడంలే. ఎవరన్నా మంచి పని చేస్తే నువ్వు చందాలు ఎత్తినావు అంటాడు. నువ్వు చెయ్యయా, నువ్వైనా అట్లా మంచి పని చెయ్యి. ఆ ధర్మంలో పుట్టినావు కాబట్టి, ఆ జాతిలో పుట్టినావు కాబట్టి నువ్వు ఆ ధర్మాన్ని నువ్వు కూడా ప్రచారం చెయ్యి, తప్పేముంది? నేను ముస్లింలో పుట్టినాను, నేను ఇస్తేమా జమాత్ పోతాను, ప్రచారం పోయేటప్పుడు ఎవరైనా చందాలు ఇస్తే ఆ పవిత్రమైన మనసుతో ఇస్తే వాళ్ళకు కూడా పుణ్యం కలుగుతుంది. కంపల్సరీ వాళ్ళు ఇచ్చింటారు, ఈయన తీసుకుపోయి ఆ ప్రచారానికి వచ్చే ఖర్చులు పెట్టింటాడు, దాంట్లో తప్పేముంది? నువ్వు నువ్వు ఆ జాతిలో పుట్టినావు కాబట్టి, హిందూ జాతిలో పుట్టినావు కాబట్టి నువ్వు ఈ ముప్పై ఏళ్ల చరిత్రలో నువ్వు ఏ రోజైనా ఇలాంటి సభలకి కష్టపడినావా? మరి నువ్వు కష్టపడవు. నువ్వు ఆ సభలో ఆ సభలో ఎవరైతే పూజ్యులు ఉన్నారో, ఎవరైతే మేధావులు ఉన్నారో, మత పెద్దలు ఉన్నారో, ఎవరైతే పీఠాధిపతులు ఉన్నారో వాళ్ళు చెప్పిన సారాంశం వినేకైనా పోయినావా? అసలుకి పోలేదు. మరి అలాంటి పవిత్రమైన పనికి పోయే వాళ్ళకి నువ్వు హేళన చేసి మాట్లాడేది అది యావత్తు హిందూ సమాజానికి ఈరోజు నువ్వు హర్ట్ చేసినావు. సో నేను ఒక సెక్యులర్ ముస్లింగా నువ్వు హిందూ సమాజవాదికి ద్రోహి అని చెప్తాను. నువ్వు వాళ్ళకి క్షమాపణ చెప్పాలి. చెప్పలేకుంటే నా హిందూ సోదరులతో సహా ఒక పెద్ద ఉద్యమం చేస్తానని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
సభ గురించి
ఏమని మాట్లాడినారు అంటే నువ్వు సభకి పోయి ఇలా చూపించినావు అలా చూ అవునండి, ఆయన
సభ సభ నీకే నీకేం సంబంధము? నువ్వు అక్కడ పోయి ఇవన్నీ చేయడం.
ప్రతి హిందూకి సంబంధం అండి. దానికి ఒక సెపరేట్గా ఒక దానికి ఒక సెపరేట్గా బోర్డు అవసరం లే.
హిందూ పరిషత్ అనేది
ఇప్పుడు మేము రాజకీయ పార్టీలో ఉన్నాము, కార్యకర్త అని, అబ్జర్వర్ అని, అలాంటి బోర్డ్స్ ఏం అవసరం లే. ప్రతి హిందూ పోవచ్చు. ఇప్పుడు నేను ఇస్తేమా ఇస్తేమాకి ఎవరు దానికి ఒక ఐడెంటిఫై అవసరం లే, ప్రతి ముస్లిం పోవచ్చు.
పోయినారు ఎమ్మెల్యే హోదాలో చందాలు వసూలు చేసిన అసోసియేషన్ తరఫున.
కరెక్టేనండి. ఆయన ఎమ్మెల్యే హోదాతో అడిగటాక అడిగింటాడు, తప్పేముంది? ఇష్టం ఉండేవాళ్ళు ఇచ్చింటారు, ఇష్టం లేకుండా వాళ్ళు ఇల్లు ఉంటారు. నువ్వేనా అడిగి అలాంటి చందాలు ఎత్తినావా? ఆ హిందూ ధర్మం ప్రచారానికి అలాంటి పవిత్రమైన ఏదైతే హిందూ ధర్మం ఉందో ఆ హిందూ ధర్మాన్ని ప్రచారానికి నువ్వేమన్నా ఒక రూపాయి ఇచ్చినావా? నువ్వు ఇవ్వలేని వ్యక్తి నువ్వు. నువ్వు చేసే వాళ్ళకి చేయలేకున్నట్లు వాళ్ళు నువ్వు హేళన చేసేది అది నీ వయసు తగ్గ మాటలు కావు అని సభా ముఖ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
ఓకే.